అందరికీ నమస్కారం అండి. సో ఈరోజు వచ్చేసి మనం తోట వేయడం జరుగుతుంది. సో ఇది వచ్చేసి మనకి డైనస్టీ అగ్రిసీడ్స్ రంజిత్ అనే విత్తనం. సో ముఠా వాళ్ళు అయితే నారు బీగుతున్నారండి. ముఠా వాళ్ళు కూడా మాట్లాడుతుంటున్నారు. మీ పేరండి?
నా పేరు చైతన్య అండి.
ఏ ఊరు మీది?
మాది ఆలపాడు.
ఆలపాడు. నేను ఇత్తనాలు ఇచ్చి కుచ్చిచ్చాక ఎట్లా ఉన్నాయి అప్పుడు?
బాగున్నాయండి.
జర్మినేషన్ ఎట్లా వచ్చింది?
మంచిగా వచ్చింది.
మనం అయితే ఇక్కడ గోవిందపురం నర్సరీలో మనం చేకూరి వినోద్ గారి నర్సరీకి ఇవ్వడం జరిగింది. మీ పేరండి?
మరియమ్మండి.
మరి ఏ ఊరు మీది?
గోవిందాపురం.
గోవిందపురం. నారు ఎట్లుందండి ఇప్పుడు? మీరు లావు ఎట్లుంది అంటే పీకేటప్పుడు బాగుందా? అంటే ఇతర నార్లు పీకుతారు, ఇది పెంచుకున్న నారుగా ఎట్లుంది? దానికి దీని డిఫరెన్స్?
మంచిగా ఉందండి. అది బాగుంది, ఇది బాగుంది.
మంచిగా ఉందండి, కుచ్చుగా ఉంది, కుచ్చు బాగా వస్తుంది.
ఓకే, ఇది వచ్చేసి మనం రసంగి అనే నారు బీగుతున్నాం. సో ఇది వచ్చేసి నారు కాపర్ నీళ్ళు మనం ఇట్లా చల్లుకుంటున్నాం, ఫంగిసైడ్ రాకుండా అట్లా ఈ విధంగా అయితే కాపర్ నీళ్ళు ఉంటాయి. ముఠా వాళ్ళు వేస్తున్నారు. కోసి వదాలు ఇద్దరు లేక ఇట్లా పీకలు కొట్టుకొని మనం ప్రతి కూడా మొక్క డిస్టెన్స్.
నీ ఎదురుంగి ఇటు నెట్టుకో అబ్బాయి.
ఇక్కడికి రెండు జానులు 24. మరి రక్తం కాడే.
सब जना का हो गया भाई नारू।
మనం నారు అనేది ఇట్లా తెచ్చుకొని నర్సరీ నారు కాపర్ నీళ్ళు అనేది ఫంగిసైడ్ అంటే వర్షాలు.
వచ్చే తడిమైన కొద్ది నెట్రా అబ్బాయి, నెట్రా. రెండే ప్లాట్.
अब एक दाल भाई।
లే జాతా. మా యొక్క మిర్చి తోట అయితే వేయడం జరుగుతుంది. సో చూడొచ్చండి, ఇట్లా సాలు నీట్గా మనం <clears throat> తోలుకొని 24 కానీ 25 అంగనాలు మొక్కకు మొక్క డిఫరెన్స్ పెట్టిన అటు కొంతమంది అటు ఇటు కూడా అటు సాలు ఇటు సాలు కూడా తోలుకుంటారు. ఇట్లా మిర్చి మొక్కలు అనేది ఈ విధంగా వేసుకున్నట్లయితే బాగుండే అవకాశం ఉంది. మనం తోట వేస్తున్నాం కాబట్టి రైతులందరూ అడుగుతున్నారు, అన్న ఎప్పుడు వేస్తున్నాం ఎప్పుడు వేస్తున్నాం అని.
సో ఈరోజు మన తారీఖు చూసుకున్నట్లయితే ఆగస్టు 30వ తారీఖు, ఈరోజు శనివారం అండి. ఈరోజు అయితే మనం మిర్చి తోట అయితే వేయడం జరుగుతుంది. రైతులందరికీ నమస్కారం. సో మన యొక్క మిర్చి తోట అయితే ఈరోజు వేయడం జరుగుతుందండి. సో మన యొక్క 4 ఎకర్స్ అయితే వేయడం జరుగుతుంది. మొత్తం కూడా ఈ సంవత్సరం మనం 4 ఎకరాలు వేయడం జరుగుతుంది.